సోమవారం జగిత్యాల జిల్లా బుగ్గారం స్వయంభూ నర్మదా నది కోటి బాణలింగాలయంలో 8వ వార్షికోత్సవం సందర్భంగా పూజా కార్యక్రమాలు అనంతరం దండేపల్లి మండలం తాళ్లపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు.
ఇంకా ముందు కూడా నాకు ఇదే విధంగా నా మిత్రులు, శ్రేయోభిలాషులు నాకు ఇదే విధమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి ఆశిస్తూ ముగిస్తున్నాను. ఓం నమః శివాయ.
చెప్పండి, యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. యశో యజ్ఞస్య దక్షిణా యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం.
పుత్రపౌత్రధనం ధాన్యం అస్తిష్వాయ విఘోరతం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మా. విష్ణుశ్చ శ్రియం దధాతు, పశుపతిః పశూన్ దధాతు, కుబేరశ్చ ధనం దధాతు. సర్వదిగ్భాగే బ్రహ్మా దేవత బ్రాహ్మణ ప్రసాద శత్రుక్షయం మిత్రోర్జయమశ్నుతే ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు సిగ్గుపడి పెండ్లి కూతురు.
చేతులు సపోర్ట్ కొట్టు, చేతులు లేకపోతే ఏం కాదు కానీ. చేతులు ఉన్న వాళ్ళందరూ సపోర్ట్ కొట్టాలి.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావము తెలిపె నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ
నీ భావము తెలిపె నీ ఉయ్యాల.
ఉన్నటువంటి ఆర్యవైశ్య మిత్రులు, సోదరులు, దండపల్లి, లక్షెట్టిపేట్ తదితర ప్రాంతాల నుండి ఉన్నటువంటి మెయిన్గా మాత్రం తాళ్ళపేట వాస్తవ్యులని, పరిసర ప్రాంతం వాస్తవ్యులు అని చెప్పేసి సగర్వంగా నేను చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఒక చిన్న కార్యక్రమం చేయాలంటే ఎంతో వ్యయ ప్రయాసాలకు గురవుతూ ఉంటాం. చిన్న కార్యక్రమం ఇంట్లో చేసుకోవాలంటే ఇంత పెద్ద కార్యక్రమానికి నాకు నిజంగా చెప్తున్నా, అసలు ఈ కార్యక్రమం ఆర్య వైశ్యులు, నా బంధువులు, నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు నన్ను వెన్నంటి ఉండి మేమున్నాం, నీకు మేమున్నాం అని చెప్పేసి ముందుకు వచ్చి గత 6 సంవత్సరాల నుండి నన్ను ఒక తోబుట్టువుగా, ఒక బంధువుగా, ఒక అన్నగా, ఒక తమ్మునిగా నన్ను వివిధ రకాలుగా వాళ్ళ ఒకరిగా నన్ను చేసుకొని మేమున్నాం స్వామి, నువ్వు ఎటువంటి పరిస్థితిలో కూడా బాధపడవలసిన పని లేదు అని చెప్పేసి ఈ రోజు వరకు ఇంత ఆనందదాయకంగా చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా వారు భాగస్వాములే కాదు, వారే ముందుండి వారే నడిపిస్తున్నటువంటి కార్యక్రమం. ఇక్కడ జగిత్యాల వాసులు, బుగ్గారం వాసులు, కల్లెడ వాసులు, చిన్నాపురం వాసులు ఎవరు కూడా దాదాపుగా ఇంత శ్రమ కోర్చి చేసింది లేదు. ఎందుకంటే ఎక్కడో దాదాపు 50-60 కిలోమీటర్ల దూరాన ఉండి అక్కడి నుండి పొయ్యిలకు కావలసిన కట్టె పుల్ల